ఆర్థికంగా ఎన్నో కష్టాలు పడుతూ, ఎన్నో విమర్శలు ఎదుర్కొంటూ, తన దృఢమైన విశ్వాసాన్ని కోల్పోకుండా తన కష్టాలని ఇష్టంగా మలుచుకొని అందమైన జీవితాన్ని అనుభవించే ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి లైఫ్ స్టైల్ ఇది. తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది, చాలా మోటివేషనల్గా ఉంటుంది. లైఫ్లో కష్టం వెనుక కష్టం వస్తూనే ఉంది, పడుతూనే ఉన్నాను, లేస్తూనే ఉన్నాను. అయినా నా విశ్వాసాన్ని, నా నమ్మకాన్ని ఎక్కడా తగ్గకుండా ఆ భగవంతుని నిత్యం ఆరాధిస్తూనే ఉన్నాను. ఒక తపస్సులాగా, ఒక దీక్షలాగా, ఒక ముని తపస్సు చేసి ఆ భగవంతుని ఎలాగైతే ప్రసన్నం చేసుకుంటారో, నా పూజలు, నా నా నోములు, నా వ్రతాలు, నా లైఫ్ స్టైల్ అలా తపస్సుగా చేసుకుంటున్నాను. ఏదో ఒకరోజు తప్పకుండా భగవంతుడు కరుణిస్తాడు, నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది అనే మోటివేషన్స్ తోటి నేను చేసుకునే డైలీ రొటీన్ పూజ వ్లాగ్ ఇది. తప్పకుండా చూడండి, మీకు కూడా ఒక మంచి మోటివేషనల్ ఫీలింగ్ అయితే వస్తుంది. ఎన్ని కష్టాలు ఉన్న లైఫ్లో ఒక అందమైన అనుభూతి కావాలంటే మన లైఫ్ని మార్చుకునే విధానాన్ని బట్టి మన అందమైన జీవితానికి అందమైన అలవాట్లు, అభిరుచులు ఉంటేనే కదా ఆనందం, సంతోషం. ఎందుకంటే ఒక ఏజ్లో మనం చెప్పుకునేటప్పుడు మన అందమైన అనుభూతి అయితే ఉండాలి కదా. ఆ అనుభూతి కావాలంటే సో ఇలాగే ఉండాలని అనుకుంటాను. తప్పకుండా లాగ్ పూర్తి వరకు చూడండి, మీకు ఒక మంచి ఫీల్ అయితే వస్తుంది, మంచి నమ్మకం అయితే వస్తుంది. సో చూసిన తర్వాత తప్పకుండా నా అభిప్రాయములు మీకు ఎలా కనిపించాయో కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. ఇది ఒక మంచి మోటివేషనల్ వీడియో. నా అభిప్రాయాన్ని తప్పకుండా చూసి మీరు కామెంట్ బాక్స్లో షేర్ చేయాలని కోరుకుంటూ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నారు. ఎలా ఉన్నారు? చాలా హ్యాపీగా ఉన్నాను నేను. మీరు కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నేను సాటర్డే చేసుకున్న పూజ వ్లాగ్. ఎర్లీ మార్నింగ్ చక్కగా లేచి అందమైన ముగ్గులు పెట్టి ఇంకా ఇంట్లో ఉన్న తులసి పూజ, ఇంట్లో ఉన్న భగవంతుణ్ణి ఆరాధించుకుంటే ఆహా, మనసుకి ఎంత సంతోషంగా ఉంటుందో, ఎంత హ్యాపీగా ఉంటుందో. సో పూజలు, వ్రతాలు ఇంకా చాలామంది చాలా రకాలుగా అంటారు. ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎన్నో ఆపదలు ఉన్నాయి, అసలు ఒక్కటెనక ఒకటి కష్టాలు వస్తూనే ఉన్నాయి, ఒకటెనక ఒకటి బాధలు వస్తూనే ఉన్నాయి. అయినా సరే అస్సలు పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఈ పూజలు తగ్గేదే లేదు. మనస్ఫూర్తిగా భగవంతుని ఆరాధిస్తూనే ఉన్నాము. ఈ ఫలితము ఎన్నో జన్మల పుణ్యఫలం అంటారు కదా, ఎప్పటికో భగవంతుడు తప్పకుండా మనకి ఫలితాన్ని ఇస్తాడనే నమ్మకంతో మనము మన ఇంట్లో చక్కగా వీలైనంత మట్టుకు పాజిటివ్ వైబ్రేషన్స్ కోసం ఇంక ఇలాగైతే పూజ చేసుకోవాలని నేను అనుకుంటాను. ఎర్లీ మార్నింగ్ లేవడం చాలా మంచిది. ఎందుకంటే మనం లేజీగా ఉంటే సో ఇల్లు కూడా అయోమయంగా గందరగోళంగా ఉంటుంది నా అభిప్రాయము. సో మనం ఎంత పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసుకుంటూ పడుతూ లేస్తూ ఉంటామో అప్పుడే ఇల్లు కూడా చక్కగా ఏదో ఒక రోజు దృఢంగా బలంగా నిలబడుతుంది. ఇంట్లో వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా ఆనందంగా సంతోషంగా ఉండే రోజులైతే వస్తాయి. సో ఆ రోజులు రావాలంటే మనం దృఢంగా ఉండాలి. సో అలా ఉండాలంటే చక్కగా ఎర్లీ మార్నింగ్ లేసుకొని ఉన్నంతలో హ్యాపీగా ఇంట్లో ఉన్న భగవంతుణ్ణి కొలుచుకుంటూ ఆ ఎర్లీ మార్నింగ్ ఉండే ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే చాలా బాగుంటాయని చెప్తున్నాను నేనైతే. నాకు అలాగే అనిపిస్తుంది. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోతే పరిస్థితులు బాగా లేకపోతున్నా ఎప్పుడైనా సరే ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకెక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ఇంటిని ఇలాగ చక్కగా అందమైన ముగ్గులతో అలంకరించుకొని తోచిన పూలతో భగవంతుని ఆరాధిస్తుంటే ఆ మార్నింగ్ ఉండే ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ మెల్లమెల్లగా సూర్యోదయం వస్తుంది కదా, ఆ వచ్చే ముందు ఆ వైబ్స్ ఉంటాయి చూసారా, అవి మనకి మంచి పాజిటివ్ ఎనర్జీని అయితే ఇస్తాయి. సో ఎప్పుడైనా సరే ఒక అడుగు వేస్తున్నాము అంటే ఆ అడుగు సరిగ్గా పడట్లేదు, ఆ అడుగుతో మనకి కష్టం వస్తుంది అనుకున్నప్పుడు సో మనమే దృఢంగా నిలబడాలి. లైఫ్లో ఎవరికి ఉండవు, ఎంతమందికి ఉండవు, ఎంతమంది దేవతలు కూడా కష్టపడలేదు. రాముడంతటి వాడు మనిషి జన్మెత్తి ఎన్నో కష్టాలు పడ్డాడు. సీతాదేవి అసంటిది శ్రీ మహాలక్ష్మి సీతరూపంగా దాల్చి ఎన్నో కష్టాలను పడ్డది, ఎన్నో అవమానాలని తట్టుకుంది, ఎన్నో భరించింది. ఈ మానవ జన్మంలో అలా భరించి తపస్సుతోటి మన లైఫ్ని మనమే దృఢంగా మార్చుకోవాలి. అలా మార్చుకుంటే హ్యాపీగా ఉంటుంది. ఇంకా అందుకు మన ఇంట్లో ఉన్న పాజిటివ్ వైబ్రేషన్స్కి ఇంక ఇలాగ చక్కగా ఎర్లీ మార్నింగ్ బద్ధకాన్ని వదిలేయాలి. ముందుగా మనలో ఉన్న శత్రువు మన బద్ధకం. ఆ బద్ధకాన్ని వదిలేస్తే అన్నీ చక్కదిద్దుకుంటాయని నేను అనుకుంటాను. అంతే. ఇంకా ముందు రోజుల్లో పాతకాలంలో వాళ్ళు ఇలాంటి పాజిటివ్ ఎనర్జీనే గెయిన్ చేసి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఎన్ని కష్టాలున్నా వాళ్ళు ఒక దృఢమైన విశ్వాసంతో మంచి లైఫ్ని లీడ్ చేశారు, అనుకున్నవన్నీ సాధించారు. అదే ఒక మంచి ఇన్స్పిరేషన్గా మా అమ్మని, మా అమ్మమ్మలని, మా నానమ్మలని ఇలాగ ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో ఇది నాకు ఒక మంచి మోటివేషనల్గా ఉంటుంది. ఇంకా ఈ ఎర్లీ మార్నింగ్ లేగడము, ఇలాగ ముగ్గులు పెట్టుకోవడము, భగవంతుని ఆరాధించడము, ఆ ఎర్లీ మార్నింగ్ ఉండే ఆ పాజిటివ్ వైబ్రేషన్స్, ఆ చల్లటి ప్రకృతిలో వచ్చే అందమైన అద్భుతమైన గాలి, శ్వాస ఎంత బాగుంటుందో, ఒక మంచి ఆధ్యాత్మిక భావన ఉంటుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ గెయిన్ అవుతుంది.
సో ఇదైతే చెప్పాలనుకుంటున్నాను. చూసారు కదా ముగ్గు. ఇంకా ఈ ముగ్గులు వేస్తుంటే ఆహా మనసుకి ఎంత సంతోషంగా అనిపిస్తుందో, ఎంత ఆనందంగా అనిపిస్తుందో. ఏ ముగ్గు వేయాలని ఆలోచించుకుంటూ ఉంటే భలే మంచి ఆలోచనలు వస్తాయి. ఇంకా అందులో ఇలాంటి అందమైన ముగ్గులు పుడుతూ ఉంటాయి. సో ఈరోజు అయితే కమలాలు వేయాలనుకున్నాను. ఒక్కొక్క కమలం వేశాను, నాలుగు కమలాలు. ఇంకా అటు ఇటుగా మనకి దీపపు కుందులు ఉంటాయి చూడండి, అవి మలకల ముగ్గుతో ఇలాగ దీపపు కుందులు అయితే వేస్తున్నాను. ముగ్గు చాలా బాగుంది కదండి. ఇంకా ఇంట్లో చిన్న వాకిలున్నా పెద్ద వాకిలున్నా ఎలాగున్నా ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇలాగ ట్రై చేయండి, మీ బద్ధకాన్ని వదిలేయండి. ఈ ఎర్లీ మార్నింగ్ లేవాలంటే ఇంకా మనము నైట్ చక్కగా రెస్ట్ తీసుకోవాలి. ఒకవేళ నైట్ అందరికీ రెస్ట్ తీసుకునే అవకాశం అయితే ఉండదు కదా. ఎందుకంటే ఎర్లీ నైట్ పడుకోవాలి అనుకుంటే చాలా పనులు ఉంటాయి కొంతమందికి. మామూలుగా హస్బెండ్స్ డిన్నర్ లేట్ అవ్వడము, వాళ్ళు లేట్గా రావడము, అలా నైన్ థర్టీ టెన్ అలా కావడము, ఇలాంటివి ఉన్నప్పుడు మనము మధ్యాహ్నమైనా సరే కాసంత రెస్ట్ తీసుకుంటే మనకి ఎర్లీ మార్నింగ్ లేవడానికి అస్సలు బద్ధకం అనిపించదు. ఎందుకంటే డేలో మనము ప్రతిరోజు ట్వంటీ ఫోర్ అవర్స్లో మనము ఒక ఎనిమిది గంటలు, అంటే మన వయసుని బట్టి మనం ఒక ఎనిమిది గంటలు నిద్రకు కేటాయించాలి. అట్లీస్ట్ సెవెన్ అవర్స్ అయినా సరే తృప్తిగా కంటి నిండా నిద్ర అంటారు కదా, అలాగ మనము రెస్ట్ తీసుకుంటే ఇంకా మన హెల్త్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. సో అలాగ రెస్ట్ తీసుకోవడానికి మన డేలో కేటాయించుకోవాలి టైంని. అలా కేటాయించుకొని ప్రతి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక సెవెన్ అవర్స్ నిద్రకి కేటాయించుకొని మన లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకుంటే తప్పకుండా ఎర్లీ మార్నింగ్ లేవడం అలవాటు చేసుకుంటే, అది కూడా ఫోర్ అలాగా ఫోర్ కానీ ఫైవ్ కానీ ఇంకా మనకు ఉన్న పనులను బట్టి డిపెండింగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ సూర్యోదయానికంటే ముందే స్నానము, పూజ కంప్లీట్ అవ్వడము, ఇంటి పనులన్నీ కంప్లీట్ అవ్వడము, ఇలాగా ప్రిపరేషన్ అనేది ఇలాగ చేసుకో దాన్ని బట్టి ఉంటుంది. సో మన ఇంటిని బట్టి కూడా ఉంటుంది కదా. కొంతమందికి తొందరగా కంప్లీట్ అయిపోతూ ఉంటాయి పనులన్నీ, కొంతమందికి లేట్ అవుతూ ఉంటుంది. వాకిలి పెద్దగా ఉండడము, లేదంటే క్లీనింగ్ చేసుకునే ఇల్లు పెద్దగా ఉండడము, ఇలాంటివన్నీ ఉంటాయి. అలాంటివి ఇంకా నైట్ పూటనే ఇల్లును చక్కగా క్లీన్ చేసుకోవడము, కిచెన్ని క్లీన్ చేసి పెట్టుకోవడము, ఇంకా మార్నింగ్ మనం చేసే పనులకు ప్రిపరేషన్ అంతా నైట్ పూటే చేసుకుంటే ఇంకా కొంచెం టైం అనేది కేటాయించుకొని సో మన హ్యాబిట్స్ని మార్చుకోవాలి. అలా మార్చుకుంటే చాలా బాగుంటుందండి.
సో మన లైఫ్ స్టైల్ని ఇలాగ డిజైనింగ్ చేసుకోవాలి. ఇంకా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని ఉన్నా సరే ఇలాంటి పూజ, ఇలాంటి అలవాట్లు మనకి అంటే మన లైఫ్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసే అవకాశాన్ని మనకి కల్పిస్తాయి. అంటే కష్టాలు ఎవరికి రాలేదు, ఎవరికి ఉండవు చెప్పండి. ఇంకా కొంతమంది అంటూ ఉంటారు, ఇంకా బయటి వాళ్ళు కూడా చాలా ప్రశ్నలు వేస్తూ ఉంటారు, చాలా విమర్శలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇన్ని పూజలు చేస్తున్నారు, ఇన్ని చేస్తున్నారు, ఎప్పుడు కష్టాలు పడుతూనే ఉంటారు, వీళ్ళకి లైఫ్లో ఎటువంటి ఎదుగుదల లేదు, ఇలాంటివి కూడా అంటూ ఉంటారు. సో ఎదిగే వాళ్ళు చూసి ఎదగని వాళ్ళని ప్రశ్నించే అవకాశాలు ఉంటాయి. ఏదో ఒకటి ఎవరు ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటారు, ఏదో ఒక విమర్శ ఎదుర్కోవాల్సే వస్తుంది. ఎందుకంటే మిడిల్ క్లాస్ లైఫ్ కానీ లేదంటే ఏ లైఫ్లో కానీ మనకి ఉన్న అస్సలు ప్రాబ్లమ్స్ ఆర్థిక సమస్యలు, ఆర్థిక సమస్యలను తో అన్నీ ముడిపెట్టుకుంటే ఎలాగండి? అలా కాదు కదా. కానీ మనని చూసేవాళ్ళు వాటితోటే మనల్ని ముడిపెడతారు. కానీ మనము ఎంత ఆనందంగా ఉన్నాము, ఎంత సంతోషంగా ఉన్నాము, సో ఏ కష్టాలు వచ్చినా సరే ఎలా ఎదుర్కొంటున్నాము, సో అలాంటివి ఎవ్వరు చెప్పరు. అలాంటి విమర్శలు ఇలాంటివి విన్నప్పుడు మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. కానీ అస్సలు బాధపడకూడదు. మంచి మంచి పూజలు ఉన్నాయి, మంచి మంచిగా ఉన్నాయి. డైలీ ఇలా అలవాటు చేసుకుంటే ఇదో ఒక తపస్సులాగా, ఒక వ్రతంలాగా, ఒక తపస్సులాగా, ఒక దీక్షలాగా మనం మొదలు పెట్టుకొని మన లైఫ్ స్టైల్ని మార్చుకుంటే సో మనం ఎదగడానికి ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నట్లే తప్పకుండా మన లైఫ్లో మనం మంచి రోజులను చూసే అవకాశం ఉంటుంది. సో ఇలాగా అలవాటు చేసుకోవాలి, అంతే కదా. చూడండి, భగవంతుణ్ణి మనం ఆరాధించాలి, ఆయన అనుగ్రహం కలగాలంటే ఒకప్పుడు ఋషులు తపస్సు, ఎంత ఘోరమైన తపస్సు చేసేవాళ్ళు కదా. అంత ఘోరమైన తపస్సు చేస్తే కానీ ఆ భగవంతుడు అనేది దర్శనం అనేది దొరికేది కాదు. అంటే అంత నిశ్చలమైన భక్తితోటి, అంత దృఢమైన విశ్వాసంతో ఆ భగవంతుడు మనకి నాకు అనుకున్నవి నెరవేరాలి, నేను అనుకున్నవి సాధించాలనుకున్నప్పుడు ఎంత తపస్సుతోటి, ఎంత దీక్షతోటి అతనిని అతని అనుగ్రహాన్ని పొంది ఆ కోరిన వరాలను పెట్టుకున్నారో, అలాగే మనం కూడా ఈ కష్టాలని, మన కర్మఫలాలని, వీటి నుంచి మనకి విముక్తి దొరకాలంటే సో మనం చేసే పూజలు, మనం చేసే నోములు, మనం చేసే వ్రతాలు ప్రతి ఒక్కటి ఒక తపస్సులాగా, ఒక దీక్షలాగా ఇంటిని ఒక పాజిటివ్ ఎనర్జీ తోటి మార్చుకుంటే తప్పకుండా ఏదో సొల్యూషన్ ఆ భగవంతుడు మనకి ఏదో రూపంలో ఇస్తాడని దృఢమైన నమ్మకము, విశ్వాసంతో చేసుకోవాలని అంటాను. ఇది నా పాజిటివ్ ఎనర్జీ కోసం నేను ఆచరించే పూజా విధానము. ఎన్నో ప్రాబ్లమ్స్ ఎన్నో చుట్టుముట్టుతూ ఉంటాయి. అసలు ఒక ప్రాబ్లం వస్తే ఎలాగుంటుందంటే నా లైఫ్లో అది నాకు తట్టుకోలేకుండా వస్తూనే ఉంటాయి, పడుతూనే ఉంటాను, లేస్తూనే ఉంటున్నాను.
ఈ మిడిల్ క్లాస్ లైఫ్ అంతే కదా, ఎన్నో కష్టాలు, ఎన్నో అనుభవాలు, ఎన్నో. కానీ ఈ విశ్వాసము, నమ్మకము మనము కోల్పోతే సో మనం నిలబడలేము. అలాంటి నమ్మకము కావాలి అంటే సో దృఢంగా ఉండాలి. సో నిన్ను ఇలాగ ఆరాధిస్తూనే ఉంటాను, నా ఇంట్లో ఏది ఉంటే దాంతో నేను ఆరాధిస్తాననే నమ్మకం ఉంటుంది. సో ఒకప్పుడు దీపారాధన చేసుకోవడానికి కూడా నూనె లేని రోజులు ఎన్నో వచ్చాయండి. అప్పుడు కూడా భగవంతుడా నిన్ను ఆరాధించాలనుకుంటున్నాను, సో నా పరిస్థితి, నా ఇల్లు ఇలాగుంది, ఈ ప్ర పరిస్థితి నుండి బయటపడేసి నాకు నీకు దీపం పెట్టుకునే అవకాశాన్ని ఎప్పుడు ఇస్తావో అప్పుడే పెడతాను. నాకు ఓపికన్నంత మట్టుకు ఈ ముగ్గు వేస్తాను, ఈ పువ్వు పెడతాను, ఈ చక్కెర నైవేద్యం పెడతాను, ఇంకా నువ్వు ఎప్పుడు ఇస్తే అప్పుడు నీకు దీపం పెడతాను అని అనుకొని ఏ రోజు మానలేదండి. ఏ రోజు ఈ ఆరాధననే మానలేదు, ఈ విగ్రహాలనే మానలేదు. ఈ దే ఈ ఏ పండగ వచ్చినా పండగ వచ్చినా సరే అనుకున్నంతలో ఇది చేయాలి అది చేయాలని మనసుకి ఎంతో ఉంటుంది. దానికి తగ్గ డబ్బులు దొరకపోవచ్చు, దానికి ద తగ్గ అనుకూలమైన పరిస్థితి రాకపోవచ్చు. కానీ ఉన్న పరిస్థితిని అనుకూలంగా చేసుకొని, ఉన్న వాటిని అనుకూలంగా చేసుకొని ఒక అద్భుతమైన ఫీల్ని అయితే పొందుతాను, హ్యాపీగా చేసుకుంటాను ఏదైనా సరే ఉన్నంతలో. సో పూలు ఇది పెట్టాలి అది పెట్టాలి అనుకుంటే లేదు, వెతుకుతాను, ఆ పూల కోసం ప్రయత్నం చేస్తాను, తిరుగుతాను, పూలన్నీ కోసుకొచ్చుకుంటాను, ఆ పూలతో అందంగా అలంకరించుకుంటాను, అందమైన ముగ్గులు పెట్టుకుంటాను. ఇంకా ఎలాగంటే కలకలలాడిపోవాలి, కళ్ళకు ఒక అద్భుతమైన అనుభూతి అయితే కలగాలి. అలా కలిగేదానికి డబ్బులే ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. ఎదుటి వ్యక్తి చూస్తూనే ఉంటాడు. మనం చేసే పూజలు కానీ మన ఇల్లు ఇంట్లో కానీ ఏమీ లేదు, వీళ్ళు వీటి కోసం ఎంత ఖర్చు పెడుతున్నారు అంత ఖర్చు పెడుతున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, భగవంతుడు ఇవ్వందే పూజలు చేస్తున్నారా, ఇలా చేస్తున్నారా అలా చేస్తున్నారా లైఫ్లో అనేవాళ్ళు ఉంటారు. అసలు అలాగుంటే ఎవరు ఖర్చు పెడతాను చెప్పండి? డబ్బులే ఖర్చు పెట్టాలా పూజలకి, పండగలకి? సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది, బాగా ఖర్చు అవుతుందంటే చేసుకునేదానంతమంటే కదా. ఒక పెళ్ళి చేయాలంటే మనకున్నంతలో చేసుకుంటేనే కదా. ఇంటి ముందు చక్కగా పందిరి వేసుకొని ఉన్నంతలో చేసుకొని ఇంటి ముందే వంటలు చేసుకొని ఆ పెళ్ళిని అలాగా చేసుకునే వాళ్ళు లేరా? పెద్ద పెద్ద ఫంక్షన్ హాళ్ళలో చేసుకునే వాళ్ళు లేరా? ఏదా శక్తి మన శక్తికి మించి కాకుండా శక్తిలో ఉన్నంత పూజలే కావచ్చు, వ్రతాలే కావచ్చు, పండగలే కావచ్చు, ఇంట్లో ఉన్న ఏదైనా కావచ్చు, మనము ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఆ రోజు ఆ అనుకున్న పని అయిపోవాలి, భగవంతుణ్ణి నమ్మకంతో చేయాలి. సో ఇలాగ లైఫ్ని లీడ్ చేస్తే తప్పకుండా మనకున్న పరిస్థితులన్నీ కళ్ళు మూసి తెరిసే లోపట కష్టాలన్నీ పోతాయనే నమ్మకంతో చేసుకుంటే ఏదో ఒకరోజు అలా భగవంతుడు ఒక అవకాశాన్ని ఇస్తాడు. ఈ కష్టానికి, ఈ పూజలు చేసే దానికి ఒక మంచి ప్రతిఫలం అయితే దొరుకుతుందనే నమ్మకం నాది. అలాగే అడుగేస్తున్నాను. సో మీరు కూడా ఇటువంటి పరిస్థితులు ఏది వచ్చినా సరే తప్పకుండా మంచి పాజిటివ్ ఎనర్జీ తోటి మీ లైఫ్ని ఇలా మంచిగా లీడ్ చేసుకోండి.
సో ఎర్లీ మార్నింగ్ లేచి ఇలాగా పాజిటివ్ వైబ్రేషన్స్ కోసం ఇల్లు చాలా సంతోషంగా కలకలలాడుతూ ఉండడం కోసం ట్రై చేసుకోండి. చాలా బాగుంటుంది మనసుకి. నాకు ఏ కష్టం వచ్చినా సరే సో ఇలా ఒక దీక్షలాగా చేసుకుంటాను. ప్రతిరోజు ఒక పండగలాగా ఉంటుంది. ఫ్రైడేస్ కానీ సాటర్డేస్ కానీ ఇంట్లో ఒక మంచి పండగ వాతావరణము ఉండేలాగా చూసుకుంటాను. ఉన్నంతలో హ్యాపీగా ఉండడానికి చూసుకుంటాను. భగవంతుడు ప ఏం కోరుకుంటాడండి? పుష్పం, పత్రం, ఫలం, తోయం, ధూపం, దీపం, నైవేద్యం, మనసు నిశ్చలమైన మనసు, వీటితో ఆరాధిస్తూనే ఉంటాను. నేను నేను ఎన్ని కష్టాలు వచ్చినా ఆరాధిస్తూనే ఉంటాను. నాకు అనుకూలమైన కుటుంబం, అనుకూలమైన వాతావరణము రావాలి, నిన్ను నేనున్నంత వరకు కొలుస్తూనే ఉంటాననే నమ్మకంతో ఇలాగైతే పూజలు ఉంటాయి నా పూజలు. సో మీకు ఎలాగ అనిపించింది ఈ వీడియో? నా మాటలు తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. మీతో మాట్లాడుకుంటూ చక్కగా ముగ్గు వేసాను. సాంబ్రాణి, ఆ సాంబ్రాణి ఉదయం పూట కానీ ఈ ఈవినింగ్ టైం కానీ వేస్తే ఎంత బాగా అనిపిస్తుందో. ఆ సాంబ్రాణి పొగలో ఆ ఇల్లంతా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది. అలా తిరుగుతూ సాంబ్రాణి వేసిన తర్వాత ఒకసారి అలా ఇంటి ఇంటిని చూసుకుంటూ అలా భగవంతుడి పూజా మందిరం దగ్గర చూస్తూ ఉంటే ఆహా, ఈ జన్మకి ఇది చాలు కదా అనిపిస్తుంది నాకైతే. అలా చేసుకుంటానండి. అలాగ ప్రతిదీ ఇలాగా నమ్మకంతో ఉంటాను. ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలనుకోవాలనుకోండి, మాకున్నంతలో మేమే కథ చదువుకొని చేసుకుంటాము. చేసుకోవాలి అనుకున్నప్పుడు ఏదో పండగ వస్తే సో ఎంతవరకు చేసుకోవాలో అంతవరకే, ఎంతవరకు ఖర్చు పెట్టుకోవాలో అంతవరకే, కానీ ఒక మంచి ఫీల్తో ఒక మంచి అనుభూతితో ప్రతిదీ ఇలా చేసుకుంటానన్నమాట. మీరు కూడా చక్కగా హ్యాపీగా ఉండండి. మంచి లైఫ్ని లీడ్ చేయాలంటే సో మన ఎనర్జీ అంటే మన శారీరక దృఢత్వము, మానసిక నమ్మకమే తొలిమెట్టు. సో వాటిని ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఇలాగా పాజిటివ్ ఎనర్జీ తోటి ఎర్లీ మార్నింగ్ మంచిగా చక్కగా లేచి ఇంటి పనులన్నీ చేసుకొని చక్కగా భగవంతుని ఆరాధించుకొని ఎంత బాగుంటుందో. సిక్స్ థర్టీ వరకు ఈ పూజ ఇవన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇల్లు చూడంగానే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా తర్వాత పిల్లలు లేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఇంకా మా వారు కూడా చక్కగా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకా మన పూజలు మన వ్రతాలు వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉన్నాయనుకోండి మంచిగా ఉంటుంది. సో మనం చేసే పూజలు కానీ మనం ఏవైనా సరే ఇది ముట్టకు అది ముట్టకు ఇటు తాకకు అటు తాకకు అని పిల్లల్ని అనడము, ఇంకా ఎర్లీ మార్నింగ్ మనం చేసుకున్న తర్వాత వాళ్ళు వస్తే వాళ్ళని తాకడం పోవడము, సో అలాంటివన్నీ ఉంటాయి కదా. ఇలాంటివన్నీ అసలు పట్టించుకోకూడదు అని నేనంటాను. అలాగుంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటారు. నేనైతే ఇలాగే చేస్తాను. వాళ్ళు లేసేసరికి పూజ ఇవన్నీ అయిపోతాయి. సో నేను అనుకున్న మంచి మూడ్ని మిస్ అవ్వకుండా భగవంతుని ఆరాధించుకున్న తర్వాత చక్కగా లేస్తారు. ఇంకా వాళ్ళు లేసాక ఇంకా వాళ్ళ పనులన్నీ చూసుకుంటానన్నమాట.
ఇంకా అప్పుడు ఏది చేసినా వంటింట్లోకి వస్తారు మా వారు, వంట చేస్తూ ఉంటే చూస్తారు, హెల్ప్ చేస్తూ ఉంటారు, పిల్లలు వస్తూ ఉంటారు. సో ఇప్పటి వరకు ఈ పూజ కంప్లీట్ అయిపోయింది, భగవంతుడి ఆరాధన అయిపోయింది. తర్వాత ఇంకా వాళ్ళని చూసుకోవడము. ఇంకా అప్పటికి ఇంకా ఈ భగవంతుడి గురించి ఇలాగ చేశాను కదా, నన్ను ముట్టుకోవద్దు, తాకొద్దు, ఇది అలా చేయకండి, అది అలా చేయకండి అని వాళ్ళని అస్సలు ఇబ్బంది పెట్టను. ఎప్పుడైనా సరే వాళ్ళకు ఇబ్బంది కలగకుండా వాళ్ళ మనస్తత్వానికి తగ్గట్టుగా ఉంటే ఇంకా వాళ్ళు మారిపోతూ ఉంటారు. ఇంకా అలాగే మారిపోయారు పిల్లలైతే. ఎంత చక్కగానో ఇవన్నీ చేసుకుంటుంటే ఒకవేళ ఎర్లీ మార్నింగ్ లేస్తే వాళ్ళు సో అమ్మ పూజ చేసుకుంటుంది, డిస్టర్బ్ చేయకూడదు, సో ఈ పూజ అయ్యేంత వరకు తనకు ఎటువంటి ప్రాబ్లం క్రియేట్ చేయొద్దని వాళ్ళకి ఆటోమేటికల్గా వచ్చేసింది. ఎందుకంటే మనము మన రియాక్షన్సే సో వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. వాళ్ళకి కూడా ఇంట్లో ఇలా చక్కటి అనుభూతి వచ్చేసరికి వాళ్ళు మారిపోతూ ఉంటారు. చక్కగా స్నానాలు చేస్తారు, బొట్లు పెట్టుకుంటారు, అన్నీ చక్కగా పనులు చేస్తారు. ఇంకా మా వారు కూడా నన్ను అస్సలు డిస్టర్బ్ చేయరు. సో పూజ అయ్యేంత వరకు హ్యాపీగా అయిపోతుంది. చూసారు కదా, సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంకా ఇది సమ్మర్ కాబట్టి సో తొందరగా ఏంటంటే మార్నింగ్ సూర్యోదయం అవుతుంది కదా, సూర్యోదయం అయ్యేసరికి ఇలా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలు మా వారు లేచారు. ఇంకా వాళ్ళ పనులన్నీ చేసుకుంటునేసరికి ఇల్లు ఇలాగా కలకలలాడుతూ కనిపించేసింది. ఇంకా తర్వాత చక్కగా ఒక మంచి కాఫీ కానీ టీ కానీ పెట్టి ఇవ్వడము, వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన టిఫిన్స్ చేయడము, లంచ్ అరేంజ్ చేసుకోవడము. ఇంక ఎంతంటే ఎయిట్ థర్టీ వరకు ఇవన్నీ పనులు అయిపోతే భలేగా ఉంటుందండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా ఎర్లీ మార్నింగ్ లేవడం ద్వారా డే అంతా ఎంత హ్యాపీగా గడిచిపోతుందో. ఇంక ఇలా ఎయిట్ థర్టీ వరకు అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. టిఫిన్ బాక్సెస్ లంచ్ రెడీ చేసేసిన తర్వాత ఇంకా మా వారు నేను కలిసి టిఫిన్ సెంటర్కి వెళ్ళిపోతాము. ఇలాగ జరుగుతుంది. ఒకవేళ మేము సిక్స్ థర్టీకి ఇద్దరం కలిసి వర్క్ చేసుకొని వెళ్ళిపోతాం కాబట్టి సో మాకు ఎలాగో వర్క్ ఉంటుంది. ఇంకా అలా కాకుండా ఇంట్లోనే ఉంటే చక్కగా ఈ పనులన్నీ అయిపోతే ఇంకేముంటాయి, బట్టలు వాష్ చేయడము, ఇంకేమైనా పని ఉంటుంది. ఇంక ఇలాగా మార్నింగ్ డే అంతా చాలా టైం ఉంటుంది. అప్పుడు మంచి మంచి పనులు చేసుకోవచ్చు, హ్యాపీగా లైఫ్ ఉంటుంది, రెస్ట్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ డే మొత్తము అద్భుతమైన అనుభూతి ఉంటుంది. సో ఇలాగైతే నా డైలీ రొటీన్ ఇలాగే ఉంటుంది. ఇంకా మేము టిఫిన్ సెంటర్కి వెళ్తాం కాబట్టి నాకు అసలు టైం ఎలా గడుస్తుంది ఏంటి అని తెలీదు. ఇంక ఈరోజు వచ్చేసి వెళ్ళలేదు. సో బండి కొంచెం సర్వీసింగ్కి ఇచ్చాము మా అమ్మమ్మ వెహికల్, ఇంకా అందుకోసమే రెస్ట్. ఇంక ఈ ఎయిట్ థర్టీ వరకు అన్ని పనులు, ఇప్పుడు సెవెన్ వరకు టీ అయిపోయింది, టిఫిన్ అయిపోయింది, ఎయిట్ థర్టీ వరకు లంచ్ ప్రిపేర్ చేసేసి ఇంకొక రైస్ ఒకటి పిల్లలు వచ్చే టైంకి తినే టైంకి వేడి వేడిగా పెట్టేసుకుంటాను. తర్వాత ఒక మంచి ఏదైనా మిషన్ కుట్టుకోవడం కానీ ఏదో పని చేసుకోవడం కానీ అబ్బా భలే హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం కొంచెం రెస్ట్ తీసుకుంటాను.
తర్వాత ఈవినింగ్ నుంచి డైలీ రొటీన్గా నా వర్క్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంక ఇలాగా హ్యాపీ లైఫ్కి హ్యాపీ హ్యాబిట్స్ అనమాట. ఇంక ఇలాగుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలాగ అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. మన పాజిటివ్ ఎనర్జీయే మనకి బలము, మన విశ్వాసాలు మన నమ్మకాలే మనని నిలబెడతాయి. మంచి దృఢమైన విశ్వాసంతో దృఢమైన నమ్మకంతో మన లైఫ్ని లీడ్ చేస్తే మనకున్న కష్టాలు మనకున్న ప్రాబ్లమ్స్ ఏదో ఒక రోజు తప్పకుండా మంచి రోజులు వస్తాయి. మన లైఫ్ని మంచిగా హ్యాపీగా లీడ్ చేసామనే అనుభూతి కూడా ఉంటుంది. కష్టాలు ఎవరికి ఉండవు, అందరికీ ఉంటాయి. మన లైఫ్ని లీడ్ చేసే ఒక మధురమైన అనుభూతులు ఉంటాయి చూస్తారా, వాటిని ఎప్పుడూ మిస్ అవ్వకూడదు అని నేను అంటాను. ఇంకా సెవెన్ ఓ క్లాక్ వరకు పూజ కంప్లీట్ అయిపోయింది. చక్కగా పిల్లలు రెడీ అయిపోయారు, వాళ్ళకి టిఫిన్ రెడీ అయిపోయింది. ఇద్దరం కలిసి టీ తాగాము అలా మాట్లాడుకుంటూ. ఇంకా ఒక కర్రీ ప్రిపరేషన్ చేసేసుకొని ఇంకేదైనా పనులుంటే చేసుకుంటే eight thirty nine o'clock వరకు అన్ని పనులు కంప్లీట్ అయిపోతాయి. ఇంకా ఏదైనా మంచి పనులు చేసుకుంటూ హ్యాపీగా ఉండి ఇంకా మధ్యాహ్నము కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ రొటీన్గా పని స్టార్ట్ అయిపోతుంది. ప్రతిదీ ఒక అద్భుతమైన అనుభూతిలాగా అద్భుతమైన ఫీల్ అనేది ఉండాలి మనిషికి అని నేనంటాను. ఇంకా మనము ఇప్పుడు మిడిల్ ఏజ్లో ఉన్నాము, ఒక సిక్స్టీ ఇయర్స్ అలా వచ్చినప్పుడు ఈ చక్కని అనుభూతి, ఈ అద్భుతమైన అనుభూతిని అప్పుడు గుర్తు చేసుకుంటే, ఆ లైఫ్ని గుర్తు చేసుకుంటే మధుర అనుభూతి ఉండాలి కదా. సో ఏ కష్టంలో అయినా సరే మనం లీడ్ చేసేదాన్ని బట్టి, మన లైఫ్ స్టైల్ని బట్టి, మన అలవాట్లు అభిరుచులను బట్టి మన లైఫ్ ఉంటుంది. సో మొండితనాన్ని, సో ఏమంటారు, బద్ధకాన్ని వదిలి మన లైఫ్ని మనమే చక్కగా ఆనందంగా అందంగా మలుచుకోవాలి. సో మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను. నేను మీ అరుణ సంతోష్. ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి మీ అభిప్రాయాలని. వీడియో పూర్తి వరకు చూసిన వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.